మొత్తం నేనే చేశాను. నా చేతులారా నా చేతులారా నేనే స్వయంగా టైప్ చేసి మరీ, మెసేజ్ చేసి మరీ, చెప్ కాల్ చేసి చెప్పి మరీ క్యాన్సిల్ చేసుకున్నాను. అండ్ మొత్తం మొత్తం నేనే చేశానని చెప్పాలి. నేనే చేశానని చెప్పాలి. దీనికి కర్త కర్మ క్రియ మొత్తం నేనే క్యాన్సిల్ చేసుకున్నాను. ఈ ఈ క్యాన్సిల్ చేసుకోవడానికి ఒక పెద్ద రీజన్ అయితే ఉంది. ఎందుకు చేశాను ఏంటి అనేది అయితే మాత్రము మొత్తం నేనే చేశాను. నా చేతులారా నేనే మొత్తం స్పాయిల్ చేసుకున్నాను. ఆ స్పాయిల్ చేసుకునేదానికి, ఆ క్యాన్సిల్ చేసుకోవడానికి అదంతా కూడా ఒక పెద్ద రీజన్ అయితే ఉంది. ఆ రీజన్ ఏంటి అనేది అయితే నీకు మీతో షేర్ చేసుకుంటాను. అండ్ ఇప్పుడు ఎక్కడ చూసినా కూడా మనకు హాట్ టాపిక్ ఏంటంటే Kumbmela. ఇంకొక త్రీ ఫోర్ డేస్లో ఎండ్ అవ్వబోతోంది. ఇప్పుడు నేను మీకు ఈ వీడియో పోస్ట్ అయితే చేస్తున్నాను. అది కూడా ఇంకా ఫైనల్ డేస్కి వచ్చేస్తున్నాము. ఇప్పుడు కూడా మీతో చెప్పకపోతే ఇంకెప్పుడు చెప్పలేను అని చెప్పేసి అయితే షేర్ చేస్తూ ఉన్నాను. అసలు ఎందుకు నేను క్యాన్సిల్ చేసుకోవాల్సి వచ్చింది అని అంటే దానికైతే పెద్ద బలమైన రీజన్ అయితే ఉంది. అండ్ ఇప్పుడు నాకు ఎవరిని బ్లేమ్ చేయడానికి కానీ, నన్ను నేను తిట్టుకోవడానికి కానీ ఏది లేదనమాట. సో ఏది జరిగినా కూడా అంతా మన మంచికే అనుకుంటారు కదా. సో ఇది కూడా నా మంచికే అని అయితే నేను పాజిటివ్గా తీసుకుంటున్నాను. అసలు ఏం జరిగిందంటే, hello guys, welcome back to our YouTube channel Geetha twenty three world. ఈ వీడియో వచ్చేసి ఒక రకంగా సాడ్ అనే చెప్పాలి. ఎందుకు సాడ్ అంటే మొత్తం మొత్తం నేనే స్పాయిల్ చేసుకున్నాను. మొత్తం నా చేతులారా నేనే నాశనం చేసుకున్నానని చెప్పాలి. అది ఏంటి అంటే అందరికీ ఇప్పుడు ఎక్కడ చూసినా కూడా ఈ టాపిక్ అయితే వైరల్ అవుతుంది కదా. ప్రతి ఒక్కరు నన్ను అడిగే క్వశ్చన్ ఏంటంటే, Kumbmela కి మీరు వెళ్తున్నారా, Kumbmela కి ఎప్పుడు వెళ్తున్నారు, మీరు వెళ్ళొచ్చారా, మీరు అక్కడే ఉంటున్నారు కదా, మీరు అక్కడ నుంచి ఎంత డిస్టెన్స్, మీరు వెళ్ళారా మీరు వెళ్ళారా అని చెప్పేసి ప్రతి ఒక్కరైతే అడుగుతూ ఉన్నారు. సో అసలు మొత్తం నేనే నాశనం చేసుకున్నాను చెప్పాలి. ఇప్పుడు దానికి బాధపడ్డా, ఒకరి మీద బ్లేమ్ చేసినా దానికి ఏం ఉండదు. అండ్ అక్కడ బ్లేమ్ అంటూ ఏం లేదు. అసలు ఏం జరిగిందంటే, అసలు ఏం జరిగిందో ఇప్పుడు నేను మొత్తం మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. అసలు ఏం జరిగిందంటే, తను ఎప్పుడో బుక్ చేసేసారు అనమాట. లైక్ డిసెంబర్లోనే వన్ మంత్ ముందే టికెట్ బుక్ చేశారు. అంటే లైక్ నవంబర్ ఎండింగ్లో నుంచి డిసెంబర్లోనే అట్లా వన్ మంత్ ముందే బుక్ చేశాను అని చెప్పాడు. సో వన్ మంత్ బుక్ ముందు బుక్ చేస్తేనే నాకు జాన్ ఎయిటీన్త్ కల్లా టికెట్స్ అయితే ఓకే అయినాయి. కానీ జాన్ ఎయిటీన్త్ నుంచి నేను క్యాన్సిల్ చేస్తూ వచ్చాను. అప్పటికి తను క్యాన్సిల్ చేయలేదు. ఫెస్టివల్ అంతా అయిపోయింది, బర్త్డే సెలబ్రేట్ చేసుకున్నాము. సో తను పిలుస్తూ ఉన్నాడు. తను తను ఇంకా వెళ్ళిపోయిన తర్వాత కూడా సేమ్ మళ్ళీ నేను మళ్ళీ ఒకసారి కూడా టికెట్స్ అనేది బుక్ చేస్తాను అని చెప్తాను అనమాట. సో ఇంకా ఫైనలీ చెప్పాను కదా, అంటే ఆ క్రౌడ్ ఎక్కువ ఉన్నారు, అంత చిన్న బేబీని తీసుకెళ్ళి అక్కడ ఏదన్నా ఏదైనా జరగరానిది ఏదైనా జరిగినా, I mean మనం చూస్తూ ఉన్నాం కదా, సడన్గా Kumbmela లో క్రౌడ్ ఎక్కువైపోయినారు, జనాలందరూ తోసుకున్నారు, తొక్కిసలాట జరిగింది, ముప్పై మంది చనిపోయినారు, ట్రాఫిక్ జామ్ అయిపోయింది, ఇంత దూరం వెహికల్స్ ఆపేసినారు, టూ డేస్ అయినా కూడా ఆల్ట్ ఉంది అక్కడే ఉన్నారు. సో ఇలా చాలా న్యూస్ మనం అంతా వింటూ వచ్చాం కదా, Kumbmela నుంచి ఇంత క్రౌడ్ ఉన్నారు, చిన్నపిల్లల్ని తీసుకొని అస్సలు వెళ్ళొద్దు. అప్పటికి నేను అక్కడ Kumbmela కి వెళ్ళిన మా ఫ్రెండ్స్ని కానీ తెలిసిన వాళ్ళని కానీ అక్కడ ఢిల్లీలో ఉన్న వాళ్ళని కానీ ప్రతి ఒక్కరికి కూడా నేను కాల్ చేశాను. అక్కడ Kumbmela లో వర్క్ చేసే అక్కడ టెంట్స్ వాళ్ళు ఉంటాయి కదా, వాళ్ళ కాంటాక్ట్స్ నెంబర్స్ కూడా తీసుకున్నాను నేను. అంటే మనకు తెలిసిన వాళ్ళు అక్కడికి వెళ్ళుంటే వాళ్ళ దగ్గర నుంచి వాళ్ళతో మాట్లాడి వాళ్ళ కాంటాక్ట్ నెంబర్స్ కూడా తీసుకొని అడగడం జరిగింది. లాస్ట్ ఇంకా ఫెబ్ స్టార్ట్ అయిన తర్వాత ఫెబ్ టెన్ కూడా వాళ్ళకి కాల్ చేయడం జరిగింది. Kumbmela లో తొక్కిసలాట జరిగింది కదా, ఇది నిజంగా జరిగింది, ఎంతమంది చనిపోయారు, ఇప్పుడు వస్తే నిజంగా ఇలాంటి ప్రాబ్లం ఏమైనా ఫేస్ చేయాల్సి వస్తుందా, సేఫేనా, మాకు ఒక చిన్న వన్ ఇయర్ బేబీ ఉంది, వన్ ఇయర్ బేబీని తీసుకొని వస్తే ఎలా ఉంటుందని చెప్పేసి అయితే అడగడం జరిగింది. సో ఆయన డెసిషన్ తీసుకున్న తర్వాత మళ్ళీ ఇంకొకసారి హోప్ అయితే పోయిందనమాట. ఆయన ఏం చెప్పారంటే, వన్ ఇయర్ బేబీని తీసుకొని అంత చిన్న బేబీస్ అయితే ఎక్కువ మంది అయితే లేరు, ఉన్నారు ఇంకా ఫ్యామిలీ మొత్తం వస్తున్నారంటే అంత చిన్న బేబీని వదిలిపెట్టి రాలేరు కాబట్టి సో వాళ్ళు కూడా తీసుకొని వచ్చుకుంటున్నారు. కానీ కొంచెం రిస్క్ అయితే ఉంటుంది, ఎందుకంటే ఒక్కసారి మీరు ముందు వచ్చేసిన తర్వాత మళ్ళీ సడన్గా ఏదైనా ప్రాబ్లం వచ్చింది అంటే వెనక్కి వెళ్ళడానికి అయితే ఛాన్స్ ఉండదు, కంపల్సరీగా మనం ముందుకు వెళ్ళాల్సిందే. అంత చిన్న బేబీని లైఫ్ని ఎందుకు రిస్క్లో పెట్టాలి అనేది అయితే నేను ఆలోచించాను. సో నా హ్యాపీనెస్ కోసము అంటే వన్ ఫార్టీ ఫోర్ ఇయర్స్కి ఒకసారి వస్తుంది, కంపల్సరీగా వెళ్ళాలని ప్రతి ఒక్కరికి ఆశ ఉంటుంది కదా, వెళ్తే చాలా మంచిది, పాపాలు పోతాయి, మంచి పుణ్యం వస్తుంది, లైఫ్లో ఏమనుకుంటే అది జరుగుతుందని. సో నేను కూడా అలానే అనుకున్నాను, వెళ్దాము, వెళ్ళాలి వెళ్ళాలని చెప్పేసి. ఫస్ట్ ఒకసారి క్యాన్సిల్ చేసిన తర్వాత కూడా ఇది వన్ ఫార్టీ ఫోర్ ఇయర్స్కి ఒకసారి వస్తుందని తెలిసిన తర్వాత మళ్ళీ వెళ్ళాలని అయితే థాట్ వచ్చింది. అంటే ఆ ఫీలింగు, ఆ కోరిక అంటారు కదా, సో అలాంటి ఆశ అయితే కలిగిందనమాట. ఖచ్చితంగా వెళ్ళాలి వెళ్ళాలి అన్న క్యూరియాసిటీ అయితే పెరిగిపోయింది. సో అక్కడ వాళ్ళకి కాల్ చేసిన తర్వాత వాళ్ళు ఏం చెప్పారు, వన్ ఇయర్ బేబీని తీసుకొని అయితే ఎవ్వరు లేరు, ఇక్కడైతే కొంచెం మీరు రిస్క్ ఫేస్ చేయాల్సి వస్తుంది, ఇన్ కేస్ బాగుంటే ఓకే, ఒకవేళ ఏదైనా ప్రాబ్లం వచ్చిందంటే ఇక్కడ దగ్గరగా హాస్పిటల్కి వెళ్ళాలన్నా, దగ్గర నుంచి రిటర్న్ తొందరగా వెళ్ళిపోవాలన్నా అన్నిటికి కూడా కొంచెం రిస్క్ అయితే ఉంటుంది. అది కాక అక్కడ నుంచి టెన్ కిలోమీటర్స్ నడవాలి అన్నారు. సో అమ్మ టెన్ కిలోమీటర్స్ అంతా నడవడం అనేది కష్టం, అది బేబీని ఎత్తుకొని టెన్ కిలోమీటర్స్ వాక్ చేయాలంటే లగేజ్ పట్టుకొని మధ్యలో ఏమన్నా బేబీకి ఏదన్నా కండిషన్ బాగాలేదంటే ఆ టెన్ కిలోమీటర్స్ ముందుకెళ్ళాలన్నా వెనక్కి వెళ్ళాలన్నా ట్రాఫిక్ జామ్ అయినా కూడా అంత ప్రాబ్లం ఫేస్ చేయాలి. ఎందుకంటే కొంచెం పెద్దగా ఉంది బేబీ, ఒక ఫైవ్ ఇయర్స్ ఉంది, ఫోర్ ఫైవ్ ఇయర్స్ ఉంది అంటే నో ఇష్యూ. మరి వన్ ఇయర్ బేబీని తీసుకొని మనము అక్కడ వెళ్ళి రిస్క్ ఫేస్ చేస్తామేమో, మీరు ఒకసారి చూసుకొని రండి, నా సజెషన్ అయితే మీరు రాకపోవడమే మంచిది అన్నట్లు ఆయన చెప్పారనమాట. సో ఆయన ఒపీనియన్ తీసుకున్నాం. సరే ఇంకొక సెకండ్ ఒపీనియన్ తీసుకుందామని వేరే పూజారి వెళ్ళారనమాట. సో పూజారి కాల్ చేసి ఆయన చెప్పా కూడా, ఒకవేళ మీరు వెళ్ళా కూడా వెళ్ళండి, ఆ డే ఉండేసి నైట్ రిటర్న్ అయిపోండి అని చెప్పారు. ఆ డేనే వెళ్ళి నైట్కి రిటర్న్ అవ్వాలంటే మనకి ఇక్కడ టికెట్స్ ఓకే అవ్వాలి కదా. సో ఇంకా ఫ్లైట్కి వెళ్ళాలంటే కంపల్సరీగా ఫ్లైట్కి వెళ్ళి ఫ్లైట్కి రావాలంటే కంపల్సరీగా చాలా ఎక్స్పెన్సివ్. మన బ్యాక్ బ్యాలెన్స్ కూడా అంత లేదనమాట, అంత ఛార్జ్ పెట్టుకోవడానికి కూడా ఫ్లైట్ టికెట్స్కి పర్ హెడ్కి ట్వంటీ థౌజండ్, రాన్ ట్వంటీ థౌజండ్, అట్లా వెళ్ళనికి రానికి అంత ఫైవ్ సిక్స్ మెంబర్స్ అంటే కష్టం కదా. ఫ్లైట్ టికెట్స్కే వన్ ల్యాక్ అయిపోతుంది రాను పోను. సో వెళ్ళడానికే వన్ ల్యాక్ అయిపోతుంది. అండ్ ఇంకా వచ్చేదానికంటే ఎట్లా ఒకటి వచ్చిన తర్వాత వచ్చేటప్పుడు కావాలంటే మా ఇంటికి అక్కడ ఢిల్లీలో వెళ్ళేసి కొన్ని డేస్ ఉండి తర్వాత రిటర్న్ అవ్వచ్చు. కానీ ఇక్కడ నుంచి వెళ్ళడానికే చాలా అంటే హై ఎక్స్పెన్సివ్ ఉంది కదా ఫ్లైట్కి. సో అందుకనైతే ఫ్లైట్కి అయితే ఇంకా వెళ్ళలేము. సో జనరల్కి వెళ్దాము, ట్రైన్కి వెళ్దాము, ఏసీ టూ టైర్ కంటే సో టికెట్స్ అయితే బుక్ అవ్వటం లేదు. సో ఇక్కడ నుంచి ఏదైనా వెహికల్ పట్టుకొని వెళ్దాము అని అనుకుంటే ఇక్కడ నుంచి మోస్ట్లీ మనకి వెళ్ళడానికే చాలా టైం పడుతుంది. అన్ని డేస్ పాపని జర్నీలో వెళ్ళాలంటే కష్టం. సో ఇంకా బస్సుకి వెళ్దామని ట్రై చేసాం. బస్సుకి వెళ్దామంటే బస్సులో మోస్ట్లీ ఒక four five days six days అలా జర్నీ ఉంటుంది అన్నారు. అది కూడా ఫిఫ్టీన్ డేస్ టూర్ అని చెప్తా ఉన్నారు. అంటే ఇక్కడ నుంచి వెళ్ళే దారిలో అన్ని టెంపుల్స్ చూపించుకుంటూ తీసుకెళ్తాము అని అంటూ ఉన్నారు అనమాట. సో అలా బేబీని తీసుకుని అన్ని డేస్ ట్రావెల్ అనేది మనకి అంత సేఫ్ కాదు కదా. సో ఫుడ్ కానీ ప్రతి ఒక్కటి కూడా ఇష్యూ ఉంటుంది. సో ఇప్పుడంతా కూడా ప్రాబ్లం బేబీని తీసుకెళ్ళడానికి ఎలా తీసుకెళ్ళాలి, ఇంకొంచెం అట్లీస్ట్ ఒక ఫైవ్ ఇయర్స్ అట్లా త్రీ ఫోర్ ఇయర్స్ ఉన్నా కూడా క్యారీ చేసుకునేవాళ్ళం. ఇది ఇంకా వన్ ఇయర్ బేబీనే కదా, సో ఫీడింగ్ ప్రాబ్లం ఉంటుంది, ఏ ఫుడ్ తీసుకోదు. అసలు సడన్గా క్లైమేట్ చేంజ్. లాస్ట్ టైం మళ్ళీ లాస్ట్ వీడియో మీరు చూసింటారు, మా ఫ్లైట్ జర్నీ, మా baby first flight journey video చూసింటారు. ఎంత ఎమర్జెన్సీగా వెళ్ళి I mean ఎంత హ్యాపీగా ట్రైన్ జర్నీలో వెళ్ళేసి ఎమర్జెన్సీగా ఫ్లైట్కి అయితే రిటర్న్ వచ్చేసినాం హాస్పిటల్కి. అండ్ సో పాప కండిషన్ అక్కడ సెట్ అవ్వలేదు. అలాంటిది ఈ వింటర్ సీజన్లో పాపను తీసుకెళ్ళి అక్కడ ఫేస్ చేసి ప్రాబ్లమ్స్, సో పాపను ఎందుకు ఇబ్బంది పెట్టడం అని చెప్పేసి తను ఇంక వదిలిపెట్టి నేను ఒక్కదాన్ని వెళ్దామంటే తను చిన్న పాప కదా, ఎవరి దగ్గర ఉండదు. సో ఇంకా ఇన్ని డేస్ మా హస్బెండ్ నేను వస్తాను అని చెప్పేసి వెయిట్ చేసి వెయిట్ చేసి వెయిట్ చేసి ఇంకా ఫైనలీ ఇంకా నేను రాను Kumbhmela కి అని డిసైడ్ అయిన తర్వాత నిన్నైతే వెళ్ళేసి వచ్చేస్తున్నారు Kumbhmela కి. సో ఇప్పుడు మీరు ఆ పిక్స్ కూడా చూడొచ్చు. తను వాళ్ళ కొలీగ్స్ తోటి ఆఫీస్లో సార్ వాళ్ళతో కలిసి తను కూడా Kumbhmela కి వెళ్ళేసి, అంటే మేమున్న దగ్గర నుంచి అక్కడికి ఒక నైట్ జర్నీ అంతే అనమాట. సో వెళ్ళేసి చూసుకొని వచ్చేసాడు. ప్రజెంట్ సిచ్యువేషన్ ఎలా ఉందంటే క్రౌడ్ అయితే ఎక్కువ ఉన్నారు. అండ్ లేడీస్కి అయితే కొంచెం ఫెసిలిటీస్ కానీ అవన్నీ కూడా ముందు చెప్పున్నారు కదా, ఫుడ్ ఎక్కడ పడితే అక్కడ దొరుకుతుంది. అలానే మనకి లేడీస్కి మంచి టాయిలెట్స్ ఉన్నాయి, rest rooms, next dressing rooms ఉన్నాయి అని చెప్పేసి అన్నారు కదా. సో అలాంటి ఏం లేదు, జస్ట్ పరదాల్లాగా కట్టుకొని సో కొంచెం ప్రాబ్లం అయితే ఫేస్ చేస్తూ ఉన్నారు లేడీస్ అని చెప్పేసి అయితే తను చెప్పడం జరిగింది. అంటే తను లైవ్లో చూసింది నాకు షేర్ చేశాడు అనమాట. సో నేను మీకు షేర్ చేస్తున్నాను. అండ్ సో ఇది అనమాట మొత్తం Kumbhmela గురించి. సో నేనైతే Kumbhmela కి వెళ్ళలేకపోయాను. సో మీలో ఎవరైనా వెళ్ళుంటే మాత్రం సో హ్యాపీ. Husband వెళ్ళొచ్చాడు మా ఇంటి తరపున. ఆల్రెడీ నేను Prayagraj కి బిఫోర్ ఒకసారి వెళ్ళేసి వచ్చినాను. అంటే ఇప్పుడు జరిగే ఈ Kumbhmela టైంలో వెళ్ళలేదు. టూ ఇయర్స్ బ్యాక్ నేను ఆల్రెడీ Prayagraj కి అంతా వెళ్ళేసి వచ్చాను. బట్ అప్పుడు మనకి ఛానల్ లేదు కాబట్టి ఆ వీడియోస్ అవన్నీ నేనేం పోస్ట్ చేయలేదు. అండ్ కంపల్సరీగా ఈ Kumbhmela అయిన తర్వాత మళ్ళీ ఒకసారి మనం వెళ్ళేసి ఆ Prayagraj, వారణాసి అవన్నీ కూడా ఇంకొకసారి ట్రిప్ వేద్దాము. అండ్ ఇది అనమాట నా Kumbhmela కి నేను ఎందుకు వెళ్ళలేకపోయాను, రీజన్ ఏంటి అని చెప్పేసి అయితే నేను ఫైనలీ ఈ వీడియో అయితే చేస్తున్నాను మీ అందరి కోసం. అంటే చాలామంది క్వశ్చన్స్ అడుగుతూ ఉన్నారు కదా, కాల్ చేసినప్పుడు కానీ మెసేజ్ చేసినప్పుడు కానీ ఫ్రెండ్స్ కానీ అట్లా ఇన్స్టాగ్రామ్ నుంచి కానీ డిఎమ్స్ చేస్తూ ఉన్నారు, మీరు వెళ్తున్నారు Kumbhmela కి, వెళ్ళొచ్చారా, వీడియోస్ ఇంకా పెట్టలేదు అని చెప్పేసి. సో నేనైతే Kumbhmela కి వెళ్ళలేదు. So that is a problem అనమాట. సో బేబీని తీసుకొని వెళ్ళడానికి ప్రాబ్లం అవుతుంది అని చెప్పేసి అయితే క్యాన్సిల్ చేసుకున్నాను. తర్వాత వెళ్దామని బుక్ చేసుకుందాం అనుకున్నా కూడా టికెట్స్ అయితే బుక్ అవ్వలేదు, ఫ్లైట్కి వెళ్ళలేకపోయాను. సో ఫైనల్లీ Kumbhmela కి అయితే క్యాన్సిల్ అయింది. సో మా ఫ్యామిలీ నుంచి మా Husband వెళ్ళొచ్చాడు కాబట్టి మోస్ట్లీ తను వెళ్ళాడంటే ఇంకా నేను వెళ్ళినట్టే కాబట్టి. సో ఈసారి నువ్వు వచ్చిన తర్వాత మనందరం కలిసి వెళ్దాం ఫ్యామిలీతో, నిన్ను తీసుకెళ్తాను అని చెప్పాడు అనమాట. ఆల్రెడీ నేను ముందు ఒకసారి వారణాసి, Prayagraj అన్ని చూసేసాను, అయోధ్య ఒక్కటి చూడలేదు. అండ్ అప్పుడు మనకి ఛానల్ లేదు కాబట్టి నేనైతే వీడియోస్ ఏం పోస్ట్ చేయలేదు. అండ్ ఈసారి కంపల్సరీ ఢిల్లీ వెళ్ళిన తర్వాత ఆ ట్రిప్ అంతా వేద్దాము అని చెప్పాడు అనమాట. సో హ్యాపీగా అనిపించింది. కానీ ఇప్పుడు వెళ్ళలేదు అని చెప్పేసి అయితే కొంచెం సాడ్ అయితే ఉంది. బట్ నేనైతే చాలా ట్రై చేశాను, చాలా అంటే చాలా. ఇప్పుడు కూడా నా దగ్గర Kumbhmela లో వర్క్ చేసే టెంట్ వాళ్ళది, రూమ్ వాళ్ళ డీటెయిల్స్, వాళ్ళ కాంటాక్ట్ నెంబర్స్ అన్నీ అయితే ఉన్నాయి. వాళ్ళు ఎప్పుడు కాల్ చేసినా కూడా మీరు వస్తున్నారంటే రూమ్ తీసి పెడతాము అని అయితే చెప్తా ఉన్నారు. కానీ ఎన్ని తీసి పెట్టా కూడా చిన్న పాపని తీసుకొని తన లైఫ్ని రిస్క్లో పెట్టి, తనకేం తెలియదు మేము ఎక్కడ తీసుకెళ్తున్నాము ఏంటి అని కూడా తెలియదు. సో తను తీసుకెళ్ళి అక్కడ ఏదైనా తనకి ప్రాబ్లం అయితే తర్వాత బాధపడాల్సింది మేమే కదా. సో అందుకని చెప్పేసి అయితే Kumbhmela కి అయితే క్యాన్సిల్ చేసుకున్నాము. ఇది మెయిన్ రీజను.
అదే మనం సింగిల్ Husband నేనే ఉన్నాము అంటే ఎప్పుడో జాన్ థర్టీన్తే Kumbhmela కి వెళ్ళిపోయే వాళ్ళం అనమాట. సో ఈ పాటికి ఎప్పుడో కూడా వీడియోస్ అన్నీ వచ్చేస్తుంటాయి. సో కొంచెం బాధగా ఉన్నా కూడా సో బేబీ సేఫ్గా ఉంది, మేము సేఫ్గా ఉన్నాము. Husband అయితే మా తరపు నుంచి వెళ్ళి వచ్చాడు కాబట్టి హ్యాపీ. అండ్ వాటర్ కూడా తీసుకొని వచ్చాడు. ముందు ఆల్రెడీ మనం వాటర్లో మునిగాం కాబట్టి ఆ సాటిస్ఫాక్షన్ అయితే ఉంది. అంటే ఇప్పుడు వెళ్ళలేకపోయినా కూడా ముందు వెళ్ళేసి వచ్చాం కదా, సేమ్ అదే వాటర్ అంతా అదే కాబట్టి. అండ్ ఇప్పుడు వెళ్తే అంటే ఇప్పుడు అది అంటే మళ్ళీ మీరు అప్పుడు అది ఇప్పుడు అదే సేమ్ ఒకటే అంటున్నారు కదా, ఇది వన్ ఫార్టీ ఫోర్ ఇయర్స్ కదా అనుకోవచ్చు. కానీ ఇది వన్ ఫార్టీ ఫోర్ ఇయర్స్కి ఒకసారి వచ్చింది కాబట్టి దీని స్పెషాలిటీ దీనికి ఉంటుంది. కానీ ఆ వాటర్ అనేది Trivenisangam అనేది గంగా యమున సరస్వతి అనేది ఎప్పుడు అలానే ఉంటుంది. అండ్ ఇన్ కేస్ మనం వెళ్ళలేకపోయినా కూడా ఆ పుణ్యం అనేది మనం మీకు వీలైనప్పుడు మనం వెళ్ళొచ్చు అనేది నేను అనుకుంటా ఉన్నాను. సో సో ఇది అనమాట నా Kumbhmela ట్రిప్ క్యాన్సిల్ అయింది. ఇలా క్యాన్సిల్ చేసుకున్నాను అండ్ చేసుకోవాల్సి వచ్చింది కూడా. అండ్ ఈ డెసిషనే కరెక్ట్ అని నాకైతే అనిపిస్తోంది. అండ్ నేను తీసుకున్న డెసిషన్ కరెక్టా రాంగా, మీ ఒపీనియన్ ఏంటని చెప్పి కూడా కామెంట్ చేయండి. అండ్ ఇంతకీ మీరు కూడా Kumbhmela కి వెళ్ళినారా వెళ్ళలేదా, అండ్ వెళ్ళాలనుకొని నాలాగా క్యాన్సిల్ చేసుకున్నారా, ఏం జరిగిందనేది కూడా మీ ఒపీనియన్ కూడా నాతో షేర్ చేసుకోవాలనుకుంటే కింద కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. అండ్ ఇంతకీ ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేసేసి, ఇంతవరకు మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేశారంటే నా కొత్త వీడియోస్ నోటిఫికేషన్స్ అన్నీ మీకు వచ్చేస్తాయి. So see you in the next video guys.